Welcome to 100 TV. Breaking news చూస్తున్నాం. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో హిజ్రా నాయకురాలు అత్యంత దారుణంగా హత్యకు గురవడం ప్రస్తుతం కలకలం రేపుతుంది. ఈ ఘటన నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గం టపాతోపులో జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే దుండగులు రెండు కార్లలో వచ్చి అత్యంత కిరాతకంగా హిజ్రా నాయకురాలైనటువంటి హాసినిని దారుణంగా హత్య చేయడం ఇప్పుడు అక్కడ తీవ్ర కలకలం రేపుతుంది. అసలు ఆ దుండగులు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అన్న ఆ కోణంలో పోలీసులు దర్యాప్తు ఇప్పటికే ముమ్మరం చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన సమాచారం కోసం మనకు లైన్లో తేజ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో, నమస్తే తేజ.
నమస్తే నవీన్.
ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో హిజ్రా నాయకురాలు హత్య విషయం మనకు వెలుగులోకి వచ్చింది. అసలు దానికి సంబంధించిన సమాచారం ఏంటి తేజ?
రైట్, అయితే తన పేరు హాస్ని. తన హిజ్రా గతంలో చాలా హిజ్రాకి సంబంధించిన ఇష్యూస్ గురించి కూడా తను ఫైట్ చేసింది. సో మంచి పేరు ఉంది అండ్ హిజ్రా దగ్గర నుంచి కూడా మంచి ఆదరణ ఉంది. సో అంటే హిజ్రా అందరికీ కూడా తను లీడర్ గా కొన్ని రోజులు కూడా వ్యవహరించింది. ఇప్పుడు కూడా అట్లానే ఉంది. అయితే మరి ఎవరు కక్ష పెట్టుకున్నారో ఏంటనేది ఇప్పటికైతే తన గురించి ఏమీ తెలియదు. తను వ్యక్తిగతంగా ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా, వాళ్ళు వచ్చి అటాక్ చేశారనే పూర్తి అంశాలు కూడా ఇంకేమీ బయటికి రాలేదు. అయితే ఈమెను చంపడం మాత్రం చాలా దారుణంగా చెప్పారు. తన మృతదేహాన్ని చూస్తే డాక్టర్స్ కూడా భయపడ్డారు. అంటే కొన ఊపిరితో ఉన్నా సరే ట్రీట్మెంట్ చేయడానికి భయపడే విధంగా అంత దారుణంగా తన హతమార్చి కత్తులతో పొడిచారు. తను ఎలా చంపారంటే, తను ఒక టెంపుల్ కి వెళ్ళింది, దర్శనానికి వెళ్ళింది, తిరిగి వస్తున్న మార్గంలో రెండు కారుల్లో నుంచి వచ్చి ఒక సినిమా తరహాలో ఎట్లయితే అటాక్ చేస్తారో అట్లా అటాక్ చేసి ఒక్కసారిగా అందరినీ కూడా భయాందోళనకి గురి చేసి అక్కడ ఎవరిని ఉంచకుండా ఆ హాస్ని పైన ఒక్కసారిగా అందరూ కూడా అటాక్ చేయడం స్టార్ట్ చేశారు.
అయితే ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా పక్కా ప్లాన్ తో చేసినట్టుగా తెలుస్తుంది మీరు చెప్తున్న మాటల ప్రకారం.
కత్తులతో.
వాస్తవం ఎంత?
ఎస్, పక్కా ప్లానింగ్ తో చేశారు. తన రీల్స్ కూడా బయట బాగా వైరల్ అవుతాయి. కొంతమంది అంటే నార్మల్ గా మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు కదా, తను కూడా అట్లా చేసేది. అయితే తనని పొడవడం కూడా చాలా దారుణంగా, తన మెడ మీద కత్తిపోట్లు కానీ తల మీద కానీ, అంటే తను చనిపోయినా ఎక్కడ బ్రతికేస్తదేమో, మళ్ళీ మళ్ళీ బ్రతకూడదన్న కక్షతో అంత దారుణంగా చంపుంటారని కూడా డాక్టర్స్ చెప్తున్నారు. సో మృతదేహాన్ని చూస్తే ఇద్దరు డాక్టర్స్ కళ్ళు తిరిగి పడ్డారు. చూస్తున్న వాంతులు వస్తే అంత దారుణంగా ఆమెని కత్తులతో పొడిచి చంపేశారు. సో హిజ్రాలందరూ కూడా ఆందోళన చేస్తున్నారు, కావాలని చేస్తుంటారు అని చెప్పేసి. అంటే ఎవరు చేశారనేది క్లారిటీ లేదు. తన ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తన మొబైల్ ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
ఆ పోలీసులు దర్యాప్తు స్టార్ట్ చేశారా?
తన ఫ్రెండ్స్ ని కానీ తన అనుచరుల్ని కానీ వాళ్ళందరినీ కూడా విచారణ చేస్తున్నారు. సో ఎక్కడ ఏ చిన్న క్లూ జరిగినా ఖచ్చితంగా మరింత దర్యాప్తు చేసి ఎవరైతే ఉన్నారో ఆ దుండగులను పట్టుకునే ప్రయత్నం చేస్తానని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు.
ఓకే, అయితే ఏమన్నా వ్యక్తిగత కారణాలు ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేశాయా ఈ హత్యకి? I mean వ్యక్తిగత కారణాలు ఏమన్నా ఉన్నాయా అందువల్లనేనా?
సో అంటే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హిజ్రాల లీడర్ అని అందరూ చెప్తున్నారు. సో మరి వాళ్ళు కూడా కొన్ని పేర్లు అయితే చెప్తున్నారు. అయితే పూర్తి ఇన్వెస్టిగేషన్ జరగకుండా, పూర్తి ఆధారాలు లేకుండా ఎవరి పేర్లు కూడా బయట పెట్టడం కరెక్ట్ కాదు. సో కాబట్టి కొంచెం సమయం తీసుకుంటున్నారు.
కొంచెం గోప్యంగా ఉంచారు.
సో అటాక్ చేసింది ఏంటి, సీసీటీవీ ఫుటేజ్ కూడా మొత్తం కూడా అన్ని సేకరిస్తున్నారు. అండ్ తనతో పాటు ఆ రోజు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు. ఆ కారు అవన్నీ కూడా అదుపులోకి తీసుకున్నారు. సో మొత్తం కూడా ఇది నెల్లూరులో చాలా పెద్ద మర్డర్ అని చెప్పాలి.
రైట్.
ఎందుకంటే ఆ పిక్స్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా భయపడుతున్నారు. ఆమె గురించి చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు ఆమెను చూడడానికి. ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు. కానీ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఒక హిజ్రాని ఇంతలా ఆదరిస్తారని చెప్పేసి.
అయితే పోలీసులు ఆల్రెడీ దర్యాప్తు చేసి కొంచెం ముమ్మరం చేసినట్టుగానే తెలుస్తుంది.
ఎస్, ఆల్రెడీ వేగవంతం చేస్తున్నారు. సో ఇజ్రాయల్ కూడా ఆందోళన చేస్తున్నారు కాబట్టి కేసుని ఇంకా మరింత వేగంగా తీసుకెళ్లి ఎవరు దుండగులు, ఎందుకు ఈ రకంగా చేశారనేది కూడా చేస్తున్నారు.
అవును.
అండ్ ప్లానింగ్ అంటే ప్లానింగ్ అని అనుకోవచ్చు. ఇది రాత్రి జరిగింది, మంగళవారం రాత్రి దారుణ హత్యకు గురైంది ఆమె.
అర్ధరాత్రి సమయంలో.
ఇది ఎక్కడంటే కొవ్వూరు నియోజకవర్గం కొడవలూరు మండలం టపతోపు వద్ద, టపతోపు అనే చిన్న గ్రామం వద్ద ఇది జరిగింది.
ఓకే.
సో దానికి ఆమె ఆ మార్గంలో వెళ్తున్నట్టు ముందే వేరే ఒకరికి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆమె వెళ్తున్న మార్గాన్ని బట్టి కాపు కాచి, ఆల్రెడీ అంటే ఆమె వెళ్తున్న మార్గంలో ఆల్రెడీ వెయిట్ చేస్తారు ఎప్పుడు వస్తుందని, అలా కాపు కాచి ఆమె కార్ రాగానే వెంటనే రెండు కార్లు కూడా అడ్డం పెట్టి అటాక్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు.
రైట్.
గాయపడిన హాసినిని అప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేశారు. 108 లో నెల్లూరు అపోలో ఆసుపత్రికి తరలించి అప్పటికే హాసిని మృతి చెందినట్లు వైద్యులు చెప్పేశారు.
రైట్.
పర్లపల్లి గ్రామంలో గుడి పూజలు నిర్వహించింది ఆమె యాక్చువల్ గా.
Okay okay.
తిరిగి వస్తుంటే ఆమె మర్డర్ కి గురైంది.
Right, thank you Teja, ఆ లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారం.
ఓకే నవీన్.
సో ఇది పరిస్థితి ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో హిజ్రా నాయకురాలు హాసిని హత్య జరగడం ఇప్పుడు అత్యంత కలకలం రేపుతుంది. ఏకంగా దుండగులు రెండు కార్లలో వచ్చి ముందుగానే పసిగట్టి ప్లాన్ చేసి ఆమెను మర్డర్ చేశారన్న వార్తలు కూడా మనకు వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం అక్కడికి చేరుకుంటున్న వందలాదిగా హిజ్రాలు కూడా ఇదే చెప్తున్నారు. అయితే ఆమె చాలా సఖ్యంగా ఉంటారన్నట్టుగా, అయితే ఎప్పుడు కూడా అంత దురుసు స్వభావం ఉండేది కాదన్నట్టుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే పోలీసులు దర్యాప్తులో ఏం నిజాలు నిగ్గు తేలుతాయనేది ప్రస్తుతం ఉత్కంఠగా మారుతుంది. అయితే కావాలనే ఎవరైనా చేశారా, లేకపోతే ఎవరైనా మోసం చేసి స్నేహం పేరుతో కానీ, లేకపోతే స్నేహితురాళ్లే, లేకపోతే చుట్టూరు ఉన్న వాళ్లే మోసం చేశారన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు సాగుతుంది. ఎందుకంటే ఆమె గుడికెళ్తున్న విషయం ఆమె ఎంతవరకు ఇన్స్టాలో షేర్ చేసినప్పటికీ కూడా తెలుసున్న వాళ్ళు కాబట్టి మేబీ ఆ ప్లాన్ చేసి ఉండొచ్చు అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు ఇప్పటికే కొనసాగిస్తూ ఉన్నారు. సో చూడాలి ఇంకెన్ని అప్డేట్స్ పోలీసులు దర్యాప్తులో బయటకు వస్తాయనేది. Stay tuned to 100 TV for more updates.
Hello, hi friends, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam, night staying in Cumbum. Hi, bye.